ఈరోజు వీడియోలో ద్రోణుడి గురించి తెలుసుకుందాం. ద్రోణుడు తన తండ్రి భరద్వాజుని వద్ద విద్యను అభ్యసించెను. వేద వేదాంగములు, అస్త్రశస్త్ర విద్యలు ద్రోణుడు తండ్రి దగ్గర నేర్చుకొనెను. పాంచాల దేశపు రాజకుమారుడు ద్రుపదుడు ద్రోణుని సహాధ్యాయుడు. విద్యాభ్యాస కాలమందు ద్రుపదుడు ద్రోణుని యందు ప్రేమ కలిగి, నేను రాజైన తర్వాత నీకు అర్ధరాజ్యం ఇచ్చేదని పలికెను. విద్యాభ్యాస కాలము ముగిసినది. ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. కాలగమనమున పాంచాల దేశమునకు ద్రుపదుడు రాజయ్యను. ద్రోణునకు వివాహమైనది. కృపాచార్యుని చెల్లెలు కృపిని అర్ధాంగిగా గ్రహించి అశ్వత్థామాను కుమారుని బెడసెను. కుటుంబమును పోషించలేక, బాలునికి పాలు కొనలేక బీదతనముతో ద్రోణుడు బాధపడుచుండెను. భార్య కృపి సలహాతో ద్రోణుడు తన చిన్ననాటి స్నేహితుడైన ద్రుపద మహారాజు సహాయము అర్థించుటకు వెడలెను. కుమారుని పోషించుట దుర్భరముగానున్నది. తనయుడు పాల నిమిత్తము ఒక పాడియావుని దానమివ్వమని యాచించెను. ద్రుపదుడు రాజ్యమదముతో కన్ను మిన్ను కానక అధికార దర్పముతో ద్రోణుని అవమానించి తూలనాడెను. ద్రోణునిలో ప్రతీకార వాంఛ రగుల్కొనెను. ద్రోణుడు భీష్మ పితామహుడు మనువులు కౌరవ పాండవులకు అస్త్రవిద్య బోధించుటకు ఆచార్యునిగా కొలువులో ప్రవేశించెను. శిష్యులందరిలోనూ అర్జునుడు ధనుర్విద్యలో అందవేసిన చెయ్యి. గదాయుద్ధంలో భీమ దుర్యోధనుడు సమములో, ధర్మరాజు తోమరములు విసరటంలో నైపుణ్యము సంపాదించెను. భీమ దుర్యోధనుడు గదాయుద్ధ నేర్పరుడు. నకుల సహదేవులు డాల్కత్తులతో ముందుకు సాగడంలో నేర్పరులు. కౌరవులు పాండవులు ఆచార్యుడు ద్రోణుని సన్నిధిలో ఆరితేరిన వీరులైరి. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత దుర్యోధనుడు గురుదక్షిణ ఏమి కావాలనని ఆచార్యుని ప్రశ్నించెను. ఆచార్యుడు పాంచాల దేశపు రాజు ద్రుపదుని బంధించి తెమ్మని కోరెను. దుర్యోధన, దుశ్శాసన, జలసంధ, సులోచన, వికర్ణ, కర్ణ, యుయుత్సాదులు ద్రుపదుని బంధించుటకు ఉత్సాహవంతులై రణరంగమున విజృంభించి పోరు సల్పిరి.
పాంచాల సేన యందు కౌరవసేన నిలవలేక పలాయనం చిత్తగించెను. దుర్యోధనుడు ఆచార్యుని ఎదుట పడలేక సిగ్గుతో ముఖము చాటు చేసుకొనెను. అర్జునుడు ఆచార్యునికి ఎవ్వరూ ఇవ్వలేని గురుదక్షిణ సమర్పించుటకు అధికోత్సాహియే మత్తేభము మీదకి దూకు కొదమసింహము వలె ద్రుపదునిపై కురికెను. నకుల సహదేవులు రథరక్షకులుగా ఉండిరి. భీముడు గదాయుద్ధముతో పాంచాల సేనపై విరుచుకుపడెను. భీముడు సేనను చెల్లాచెదరు చేసెను. వీరి ధాటికి పాంచాల సైన్యం అగ్నిలో పడిన మిడతల వలె మలమలా మాడిపోయిరి. అర్జునుడు ద్రుపదుని బంధించి ఆచార్యునికి గురుదక్షిణగా వసగెను. ఆచార్యుడు శమ, దయ, తపస్సాచ, సంతోష, క్షమ, సరళత్వం కలిగిన వాడొకటిచే ద్రుపదుని మందలించి విడిచిపెట్టెను. అర్జును వంటి బలపరాక్రమములు గల వీరుడు అల్లుడు, ఆచార్యుని సంహరించు కొడుకు తనకు కలగవలనని ద్రుపదుడు ఘోర తపస్సు అనుష్ఠించెను. ఆచార్యునికి ఎనలేని గురుదక్షిణ సమర్పించిన అర్జునుడు గురువుకు అత్యంత ప్రేమపాత్రుడయ్యను. గురువు కోరిన దక్షిణ సమర్పించు భాగ్యము తనకు దక్కలేదని దుర్యోధనుడు కుమిలిపోయాడు. పాండవులపై కౌరవులకు పగ పెరిగిపోవడానికి ఇది కారణమయ్యింది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.